గమనించినట్లయితే ఇప్పటికే వాతావరణం అనేది మరి భిన్నంగా ఉంటున్నాయి. ఒక పక్క ఎండలు అనుకుంటే మరో పక్క వర్షాలు అయితే కుండపోత వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఉరుములు మెరుపులతో పాటుగా మనకి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. విశాఖ నుంచి మరి చాలా దిక్కల మనకి విశాఖ నుంచి నెల్లూరు వరకు కూడా ఉష్ణోగ్రతలు అయితే బగ్గుమంటున్నాయి. ఇక రాబోయే 24 గంటల్లో కోస్తా జిల్లాలో అల్లూరి, ఏలూరు, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లో ఎండలు తీవ్రత అయితే ఎక్కువగా ఉంటాయి. మరి ఆ వివరాలు మనకి ఏంటంటే బుధవారం మనకి గమనించినట్లయితే వర్షాలు అయితే ఉంటున్నాయని, మంగళవారం నుంచి దాని ఎఫెక్ట్ అయితే ఉంటుందని కూడా తెలుస్తుంది. మరి ఈ యొక్క భిన్నమైన వాతావరణం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే బుధవారం ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఉక్కపోతతో పాటు మరి వర్షాలు కూడా ఉంటాయని, లేదనుకుంటే ఉష్ణోగ్రత అయితే 40 నుండి 41 డిగ్రీలకైతే మనకి ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉందని రెండు రకాలుగా మనకి అయితే వాతావరణాలు అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. మరి ఏదేమైనా సరే ఈ యొక్క వాతావరణ అప్డేట్ అనేది భిన్నంగా ఉండడంతో ఎప్పుడు వర్షాలు పడుతుంది, ఎప్పుడు ఉరుములు పడుతుంది, ఎప్పుడు ఎండలు మరి బగ్గుమంటాయి అనేది అయితే మనం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఒక పక్క అయితే భిన్నమైన వాతావరణం రెండు రకాలుగా కూడా ఉంటాయని, ఉదయం ఎండ వచ్చినా కూడా మరి సాయంత్రంకి వర్షాలు కూడా పడతాయని, ఇలా రకరకాలుగా అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.